హాయ్ అందరికీ నమస్తే. నేను ఈరోజు నల్గొండలో ఒక లేడీస్ ఎంపోరియంకి అయితే వచ్చిన. ఈ మేడంని వీడియో తీసుకుంటా అంటే ఓకే అన్నది. అసలు ఈ మేడంది ఫోటో ఫోటోలో కానీ వీడియోలో కానీ తీయొద్దు నన్ను అని చెప్పింది. అందుకనే మేడం కానీ ఆమెని ఏం తీస్తలేము. కాకపోతే షాపు వీడియో తీసుకుంటా అంటే ఓకే అని చెప్పింది. ఈ లేడీస్ ఎంపోరియంకు ఎంత ఖర్చు వస్తుంది, లేడీస్ ఎంపోరియం పెట్టాలంటే ఐటమ్స్ ఎక్కడ దొరుకుతాయి అన్న వీడియోని మళ్ళీ చేస్తా క్లారిటీగా. అయితే మేడం మీరు చెప్పరాదంటే నాకు పూర్తిగా ఏం తెలియదు, మా సార్కి తెలుసు అని అన్నది. అయితే సారు ఉన్నారంటే సారు లేరు. వీడియో తీసుకుంటానికి గిరాకీ ఏం లేదు. మార్నింగే షాప్ తీసిరు. ఇట్లా వచ్చినాం. మేడం ఒకసారి వీడియో తీసుకుంటా అంటే ఓకే అన్నది. ఒకసారి లేడీస్ ఎంపోరియం పెట్టడానికి ఎంత ఖర్చు వస్తుంది, ఏం ఏందనేది ఒకసారి పూర్తి వీడియో తీస్తా. ఫస్ట్ అయితే ఐటమ్స్ ఎట్లా, ఏ ఐటమ్ ఎక్కడెక్కడ పెట్టింది అనేది కొంచెం క్లారిటీగా చూడండి. మేడంతో మాట్లాడదామంటే అసలు వద్దు అని అంటుంది. సరే సరే, ఇది నల్గొండలో షాప్ ఉన్నది. షాప్ మాత్రం నీట్గా బాగా చూడటానికి ఆకర్షణంగా ఉన్నది. Ladies emporium cum general store పెట్టిర్రు. ప్లస్ పది రూపాయల సామాన్ అంటారు కదా, ఆ ఐటెం కూడా పెట్టిర్రు. అన్నీ ఆల్ ఐటెం ఉన్నది. ఒకసారి వచ్చిరంటే దాదాపుగా ఆల్ ఐటెం ఉండేటట్టు ఉన్నది. మ్యారేజ్ ఐటెం, చాపలు, పీటలు, హోమ్ నీడ్స్, వాటర్ బాటిల్స్, పెళ్లి దండలు, పీటలు, చాలా ఐటెం ఉన్నది. షాప్ మాత్రం నీట్గా బాగా చదివి వీళ్ళు షాప్ బాగా చదివిర్రు. వీళ్ళు షాపు పెట్టి ఇరవై మూడు సంవత్సరాలట. చాలా అనుభవం ఉన్నది వీళ్ళకు. ఒక్కసారి వీళ్ళు మళ్ళీ ఒక రోజు వచ్చి అసలు లేడీస్ ఎంపోరియం పెట్టడానికి ఎంత ఖర్చు వస్తుంది, ఎంత లాభం ఉంటుంది అని అడిగే ప్రయత్నం అయితే చేద్దాము. ఇప్పుడు చేద్దామంటే నాకు పూర్తిగా తెలియదు అని చెప్పింది. సరే సరే, మళ్ళీ ఒకరోజు వచ్చి పూర్తిగా ఎంత ఖర్చు వస్తుంది, ఎంత లాభం వస్తుంది, ఐటమ్స్ హైదరాబాద్లో ఎక్కడ దొరుకుతాయి అనే క్లారిటీ తీసుకుని ఒక వీడియో చేస్తా. ఎందుకంటే ఎంపోరియం పెట్టడానికి ఎంత ఖర్చు వస్తుంది, ఎంత లాభం ఉంటుంది. మేడం అడిగితే మాత్రం ప్రజెంట్ అయితే షాప్ కిరాయి పోను నాకైతే నెలకు ఒక యాభై వేలు వరకు వస్తున్నది అని చెప్పడం జరిగింది. షాప్ని అయితే క్లారిటీగా చూడండి, మీకు ఐడియా ఉంటుంది ఏమేమి ఐటెం పెట్టాలి ఎట్లా అనేది.
కార్నర్లలో పెట్టారు బ్యాంగిల్స్. కస్టమర్స్ అయితే ఎవరు లేరు. కొంచెం బిజినెస్ ఎట్లుందంటే కొంచెం ఆన్లైను పెరగడం వల్ల ఆన్లైన్లో హారాలు అవి ఇవి బుక్ చేసుకుంటుర్రు అని అయితే చెప్తున్నది. కొంచెము ఇంకా ప్రభావం ఏంటంటే కొంచెం బస్ ఛార్జీలు లేకపో లేకపోవడం వల్ల హైదరాబాద్ పోయి మ్యారేజ్ ఐటెం తీసుకొని, బట్టలు తీసుకొని, అట్లనే జ్యువెలరీ ఐటెం కూడా బేగం బజార్కి వెళ్ళి కొనుక్కుంటుర్రు. కొంచెం పెళ్లి గిరాకులు అయితే అప్పట్లాగా లేవు, బాగా పడతలేవు పెళ్లి గిరాకులు అన్ అని చెప్తుంది. అందులో ఇప్పుడు ఐటమ్స్ చాలామంది మంచిగా కొంటుర్రట, మామూలుగా కొంటలేరంట. షాప్ని అయితే ఒకసారి క్లారిటీగా చూడండి. షాప్ బాగుంది, వీళ్ళకి అనుభవం బాగుంది. ఇరవై మూడు సంవత్సరాలంటే వీళ్ళు పెట్టి. ఒకసారి వీళ్ళని క్లారిటీగా తెలుసుకొని ఒక వీడియో చేసే ప్రయత్నం అయితే నేను చేస్తా. సరే సరే, కస్టమర్ అయితే ఎవ్వరు లేరు. ఓకే ఓకే, ఇది హారన్ బాగుంది. సరే మిత్రులారా, ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ క్లారిటీ వీడియో చేస్తా. ఎంత ఖర్చు వస్తుంది, ఎక్కడ దొరుకుతుంది అనేది చెప్పిన విషయం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. Okay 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 okay, bye మరి అందరికీ.